అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నా పేరు సమ్రహ్ సరూష్, C I O member, Khammam central unit. సృష్టికి మూలం మనిషి. మానవ సంబంధాలు సవ్యంగా సాగితేనే ఆ సమాజంలో శాంతి, సామరస్యాలు వెల్లువిరుస్తాయి. నేటి ఆధునిక యుగంలో మనిషి ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. సాటి మనిషికి ఏమైపోయినా పర్వాలేదు అన్న ధోరణి రోజు రోజుకి పెరిగిపోతుంది. మీ పొరుగువారు ఆకలితో ఉంటే మీరు కడుపు నిండా తిని హాయిగా నిద్రపోతే మీరు విశ్వాసులే కాదు అని ఇస్లాం ధర్మం బోధిస్తుంది. అంటే మీ పొరుగువారు కష్టాల్లో బాధల్లో ఉంటే మీరు మీరు మాత్రం ఏం పట్టనట్లు మీ భార్య పిల్లలతో హాయిగా ఉంటే మీరు ముస్లింలే కాదు అని అర్థం. దేవుని మీద నిజమైన ప్రేమ, నమ్మకం ఉంటే సాటి మనిషికి ఎట్లాంటి నష్టం కష్టం కలగకుండా చూసుకోవడమే నిజమైన భక్తి. ముఖ్యంగా మన వల్ల మన ఇరుగు పొరుగు వారికి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. బజారులో పార్కింగ్ విషయంలో మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. మన ఆనందం ఎవరికి బాధపడకూడదు. చెత్త చెదారం వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ వెయ్యరాదు. మనం అందరం శపథం చేద్దాం, ఈ రోజు నుంచి మన వల్ల ఎవరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. రండి, జమాతే ఇస్లామీ హింద్ ట్వంటీ ఫస్ట్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు నిర్వహించే పొరుగువారి హక్కుల ఉద్యమంలో మనం కూడా భాగస్వాములు అవుదాం.